నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 725వ వినిపించే కథ VK 725 శ్రీ ఉమామహేష్ ఆచళ్ల గారి కథ బతుకు విపంచి. ఈ కథ 2024 ఆగస్టు 18 నాటి ఆంధ్రజ్యోతి ఆదివారం సంచికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఎండ గాడుపు. భానుడు భైరవరాగం సాధన చేస్తున్నట్టుంది. నోట్లు ముద్రించేవాడు నెలాఖరులో అప్పు చేయడాన్ని నిస్సహాయంగా చూసే ముద్రణా యంత్రంలా ఉత్తమ వృత్తి కళాకారుడిగా ప్రభుత్వం నుంచి అందుకున్న ప్రశంసాపత్రం గోడ మీద నుంచి సదాశివుడి కష్టాన్ని మౌనంగా చూస్తోంది. ఆ పెంకుటింటి వీధి అరుగు మీద జారిన చూరు కింద కారుతున్న చెమటని లెక్క చేయకుండా గత 15 రోజులుగా అత్యంత భక్తితో ఏకాగ్రతతో పనిచేస్తున్నాడు సదాశివుడు. పనస చెక్కతో చేసిన కుండలిని, దండిని, యాళిని కలిపి వీణకి ఆకృతిని ఇచ్చాడు. పెరట్లో ఎండబెట్టిన సొరకాయ బోర్లించి పిక్కలన్నీ రాలిపోయాక బుర్రగా అతికాడు. పాలిష్ పెట్టాక భార్య తెల్లని పెయింట్తో అంచుల వెంబడి చక్కని డిజైన్ వేసింది. మెట్లు అమర్చడానికి మైనం ఉడికించి నేల మీద పోశాడు. ఆమె అతనికి సాయం చేస్తూ మధ్య మధ్యలో వెళ్లి పొయ్యి మీద ఎసరు చూసి వస్తోంది. నారాయణ బిరడాలకి పాలిష్ పెడుతున్నాడు. ఇత్తడి మెట్లు, తంత్రులు పక్కనే ఉన్న కావిడి పెట్టెలో రెడీగా ఉన్నాయి. మరో వారానికి ఈ వీణ ముగిస్తే మరొక దానికోసం కుండని కోరే పనితో మొదలుపెట్టాలి. నెలలో 2 వీణలు చేస్తే ఆ కుటుంబానికి అన్న వస్త్రాలకి లోటుండదు. కానీ ఇంటిల్లిపాది ఎంత కష్టపడ్డా 2 నెలలకి 3 మాత్రమే తయారవుతున్నాయి. నెలసరిలో భార్య, నెలవారీ పరీక్షల్లో నారాయణ పనిలోకి రారు. ఆ రోజుల్లో సదాశివమై మరో 2 టీలు తాగి 4 గంటలు ఎక్కువ పనిచేస్తాడు. నారాయణ, ఓ ఆనపకాయని పాదుకే మొదలుపెట్టమని అత్తకి చెప్పాను, రేపెళ్ళి పట్టుకురా, ఎండబెట్టాలి, ఇదైతే ఆ పని మొదలెడదాం అన్నాడు సదాశివం మైనం కుంపటిని ఊదుతూ. నారాయణ తల్లికేసి సైగ చేశాడు చెప్పమని. ఆమె మెల్లగా, ఏమయ్యా, ఓ పక్క చదువుకుంటూ నీకు పనిలో సాయం చేస్తూ విజయనగరం వెళ్ళి సంగీతం నేర్చుకోలేకపోతున్నాడంట, వెళ్ళనంటున్నాడు అంది మురిపంగా కొడుకు తల నిమురుతూ.
చేతిలో మైనం ముద్దని పాములా వేలాడదీస్తున్నవాడలా ఆగి, నారాయణ, వీణ సాక్షాత్తు సరస్వతీదేవిరా. మనం చేసిన వీణ స్టేజి మీద ఎలా పలుకుతుందో మన కుటుంబంలో ఎవరూ వినలేదు. కనీసం నువ్వన్నా కచేరీ ఇవ్వాలి, అది నా కోరిక. వీణ పలికితే మనిషి గొంతు పలికినట్టే ఉంటుంది. రామలక్ష్మి మేడం చాలా మంచివావిడ. కనీసం ఆదివారమైనా వెళ్ళి నేర్చుకోరా. ఇంటర్ వరకు చదివావుగా, ఇక చాలే, మన వృత్తి చేసుకుంటూ సంగీతం నేర్చుకో అన్నాడు సదాశివ కుండలి పైన బ్రిడ్జి కడుతూ. నారాయణ తండ్రికి ఎదురు చెప్పలేకపోయాడు. అప్పటి నుండి వారంలో 5 రోజులు బొబ్బిలి వీణ తయారీలోనూ, మిగిలిన 2 రోజులు గొల్లపల్లి నుంచి విజయనగరం వెళ్ళి మహారాజా సంగీత కళాశాలలో టీచర్గా చేస్తున్న రామలక్ష్మి మేడం దగ్గర వీణ నేర్చుకోవడంలోనూ నారాయణకు కాలం తారాస్థాయిలో ప్రయాణించింది. రామలక్ష్మి మేడం రిటైర్మెంట్ అనంతరం వైజాగ్లో సెటిల్ అయ్యారు. ఆవిడ ప్రోత్సాహంతో నారాయణ ఆంధ్ర యూనివర్సిటీలో వీణలో డిప్లొమా చేశాడు. వైజాగ్ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. పిల్లల చదువుతో పాటు తండ్రి కలల్ని నెరవేర్చే క్రమంలో అతను మకాం వైజాగ్కి మార్చాడు. ఒకరోజు, నమస్తే అమ్మా, బావున్నారా అంటూ ఆవిడ పాదాలకు నమస్కరించి కింద కూర్చున్నాడు నారాయణ. తీగలు చేసే శబ్దంలో పడి పేగులు చేసే శబ్దాన్ని పట్టించుకోకపోవటం వల్ల అతను తాళ తంత్రిలా సన్నగా ఉంటాడు. నున్నగా దువ్విన తెల్లటి తల, నుదుటిన కుంకుమ బొట్టు, చేతికి కాశీతాడు, వీణ వాయించేటప్పుడు వేళ్లకు పెట్టుకునే నక్కీలు, ఇవి తప్ప కనీసం వెండి ఉంగరం కూడా ఎరగడు. ఊడిపోయిన చొక్కా బొత్తం స్థానంలో పెట్టే పిన్నీసు అప్పుడప్పుడు గుచ్చుతున్న గిన్నీస్ బుక్ రికార్డు కోసం ప్రయత్నించిన సహస్ర వీణా రంజని ప్రోగ్రాంలో పాల్గొన్న క్షణాలను మాత్రమే తలుచుకునేటంత పిచ్చి ప్రేమ అతనికి వీణ అంటే. తన కోడలు సరస్వతి అనుగ్రహం పొందినవాడన్న కోపం చేతనేమో లక్ష్మీదేవి ఎప్పుడూ అతనికి ఆమడ దూరంలో ఉంటుంది. నమస్తే నారాయణ, బావున్నావా? ఏమిటి విశేషాలు అడిగింది రామలక్ష్మి చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి. బావున్నానమ్మా అంటూ పక్కనే ఉన్న వీణ తీసుకుని సపాస పట్టి బిరడాలను తిప్పి శృతి సరిచేశాడు. కాసేపు సాధన చేసి నిన్ను కోరి మోహనవర్ణంలో వాయించాడు. ఆవిడ వాలుకుర్చీలో జారబడి కళ్ళు మూసుకుని చేత్తో తాళం వేస్తోంది. కాసేపటి తర్వాత వీణ పక్కకి జరిపి నెమ్మదిగా వచ్చిన విషయం చెప్పాడు. అదేనమ్మా, త్యాగరాజ ఆరాధనోత్సవాలు వస్తున్నాయి కదా. సోమ మంగళ బుధవారాల్లో ప్రోగ్రాంకి ఎవరూ రావడం లేదు. గురువారం క్రికెట్ మ్యాచ్ ఉందిట. శుక్రవారం కొత్త సినిమా రిలీజ్ అవుతోంది. శని ఆదివారాల్లో ఏదైనా అవకాశం ఉంటే ఇప్పించండమ్మా అభ్యర్థించాడు.
నారాయణ, నువ్వు చెప్పేది నిజమే. మిగతా రోజుల్లో లేడీస్కి స్లాట్ ఇస్తే వాళ్ళు వీణ పట్టుకుని రావడం కష్టం. సెలవు రోజుల్లో అయితే బతిమాలో బామాలో భర్తతో రావచ్చు. అందుకని శని ఆదివారాలు వాళ్ళ కేటాయించాం. నీకు బుధవారం ఇస్తాను, కావాలంటే మరో 5 నిమిషాలు తీసుకుని 3 కీర్తనలు వాయించు అందామ. సరేనమ్మా, మీ ఇష్టం. కష్టపడి వీణని ఆటోలో మోసుకొచ్చి వాయిస్తే చూడటానికి పట్టుమని 10 మంది ఉండటం లేదమ్మా. ఉసూరు మన ఇంటికి వెళ్ళవలసి వస్తోంది. ఆటో డబ్బులతో నెల రోజులు ఇంటిల్లిపాదికి బియ్యం ఖర్చు ఎత్తిపోతుంది అని నా భార్య అనలేదు అంటే అది ఆమె సంస్కారం మాత్రమే. ఓ రకంగా చెప్పాలంటే నా భార్య కుట్టు మిషన్తో చేసే శబ్దమే నా వీణ శబ్దాన్ని బతికిస్తోందమ్మా అన్నాడతడు. నిజమే నారాయణ, సంగీతానికి శ్రోత ఎంతో అవసరం. 10 మంది విని ప్రశంసిస్తే అంతవరకు పడిన కష్టం ఇట్టే మర్చిపోతాం. ముఖ్యంగా మాకు కచేరీకి వీణ మోసుకెళ్లడమే పెద్ద యాతన. భర్తని తీసుకెళ్లమంటే విసుక్కుంటారు. మేమా మోసుకెళ్లలేం. ఆటోలోకి ఎక్కించేటప్పుడు ఏ తీగో బిరడానో ఊడిపోతే అదో యాతన. ఇన్ని పాట్లు పడి ప్రోగ్రాం ఇస్తే కీర్తన మధ్యలో ఉండగా హాలంతా ఓసారి కలిగి చూస్తే ఉన్న 10 మంది ఎవరి ఫోన్లలో వాళ్ళు ఉంటారు. అసలు ఇదంతా అవసరమా అని వైరాగ్యం వస్తుంది. ఇలా చిన్నప్పటి నుంచి వినడం అలవాటై ఈ ప్రాకులాట అని కాసేపు శ్వాస పీల్చుకుని, సర్లే నారాయణ, ఎల్లుండి టైంకి వచ్చాయి. అవును, డిప్లొమా తర్వాత డిగ్రీకి కట్టినట్టున్నావు, ఏమైంది అందావిడ జాలిగా. అతనేం మాట్లాడలేదు. ఇప్పుడీ కళలన్నీ ఆట విడుపుకే కాని కడుపు నింపేందుకు కావు. వేరే పనేదైనా చూసుకోమంటే వినవు. ఇంతకీ ట్యూషన్కి పిల్లలు ఎవరైనా వస్తున్నారా? నిజమేనమ్మా, అక్కడికి 1-2 ఉద్యోగాలు ప్రయత్నించా, గాల్లో వేళ్ళు ఆడిస్తున్నానని ఓ చోట తీసేశారు, మరో చోట ఎగతాళి చేశారు. నా ఊపిరి నా వేళ్లలోనే ఉందని వాళ్ళకి చెప్పలేక ఊరుకున్నా అంటూ కొనసాగించాడు. ట్యూషన్కి 4-5 వస్తున్నారు. మా ఏరియాలో ఇంటద్దె నెలకి 3000. నెలకి 500 ఇచ్చి పిల్లలకి వీణ ఎవరు నేర్పిస్తారమ్మా? పైగా ఈ రోజుల్లో వీణ నేర్చుకోవడాన్ని మగపిల్లలెవరూ ఇష్టపడటం లేదమ్మా. సిటీలో 2 గదులు పోర్షన్ తీసుకుని పాఠాలు చెబితే ఓ 10 మంది రావచ్చు, కానీ వచ్చిన ఫీజులు అద్దెకే సరిపోతాయి అన్నాడతను లేచి నుంచుని. సరే, ఈ 2 నంబర్లు నోట్ చేసుకో, వీళ్ళకి ఇంటికొచ్చి వీణ చెప్పాలట, నీకు అవకాశం ఉంటే వెళ్ళు అంటూ ఓ 2 నంబర్లు ఫోన్లో చూసి చెప్పింది. నారాయణ జేబులో ఉన్న పుస్తకంలో రాసుకుని, thanks అమ్మా, ఉంటాను, ఉత్సవాల్లో కలుస్తాను అంటూ నమస్కారం పెట్టి బయలుదేరాడు.
ఇంటికొచ్చిన తర్వాత రామలక్ష్మి ఇచ్చిన నంబర్లలో ఒక నంబర్కి కాల్ చేశాడు నారాయణ. నమస్తే మేడం, మీ పాపకి వీణ నేర్పాలని అడిగారట. అవునండి, మీరు ఉండేదెక్కడా? కంచెరపాలెం మేడం. అవునా, మేము ఉండేది మధురవాడ. అంత దూరం ఆడపిల్లని పంపడం కష్టం. వారానికి 2 క్లాసులే మేడం. పోనీ మీరు మా ఇంటికొచ్చి చెప్పగలరా? ఛార్జీలకి ఎక్స్ట్రా ఇస్తాను. సరే మేడం, మీ దగ్గర వీణ ఉందా? లేదు, తీరా కొన్న తర్వాత మా పాప ఇంట్రెస్ట్ చూపకపోతే డబ్బులు మాట సరే, ఈ చిన్న అపార్ట్మెంట్లో ఆ వీణ ఎక్కడ పెట్టుకోవాలి? 6 నెలలు చూసి పాప కంటిన్యూ చేస్తానంటే కొందామని. అంతవరకు మీరే తీసుకురావాలి. నేనైతే సిటీ బస్సులో వచ్చేస్తాను. వీణ తేవాలంటే ఆటోలో రావాలి. రాను పోను ఎలా లేదన్నా 800 అవుతుంది మేడం. వీణ తీసుకుని ఇంటికొస్తే నెలకి 1000 ఇస్తాను, ఆ పైన మీ ఇష్టం, ఆలోచించుకోండి అంటూ ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఓసారి నిట్టూర్చి రెండో నెంబర్కి కాల్ చేశాడు. ఆవిడ వెంటనే రమ్మంది. అదృష్టవశాత్తు వాళ్ళింట్లో వీణ ఉంది. ఉత్సాహంగా సిటీ బస్సులో వెళ్ళి వాళ్ళ ఇల్లు వెతుక్కుని మెట్లెక్కి రొప్పుతూ తలుపు తట్టాడు. పాప పట్టుపరికిణీ వేసుకుని వీణ ముందు కూర్చుంది. పాఠం మొదలైంది. వోకల్లో ప్రవేశం ఉన్నట్టుంది. వీణ మీద స్వరస్థానాలు చెప్పాడు. సరళి స్వరాలు మొదటి స్పీడ్లో ఎలా వాయించాలో నేర్పాడు. ఓ 5 నిమిషాలు గడిచాక, మాస్టారు మీరు కొద్దిగా పక్కగా జరగండి, వీడియోలో అడ్డొస్తున్నారు అంది పాప తల్లి. నారాయణకి అర్థం కాకపోయినా పక్కగా జరిగాడు. ఆ పాప, ఆ హెయిర్ కొంచెం ముందుకు వేసుకో, లాకెట్ బయట పెట్టుకో, వీణ ప్లే చేస్తున్నప్పుడు నెయిల్ పాలిష్ కనబడాలి, that's nice అంటోంది ఆవిడ ఆ ఫోన్లో వీడియో తీస్తూ. పాప, ఆ చిటికిన వేలు లోపల పెట్టి మీటాలి తాళతంత్రుల్ని అన్నాడు నారాయణ కంగారుగా. లేదు మాస్టారు, అలాగే ప్లే చేయనివ్వండి, డైమండ్ రింగ్ పడాలి అంటూ సవరించింది పాప తల్లి. అరగంట క్లాస్కి షూట్, రీషూట్, డార్క్ బ్యాక్డ్రాప్ అంటూ సుమారు 3 గంటలయ్యింది. అడ్వాన్స్ కోసం అడగకుండా నుంచున్నాడు నారాయణ. శుక్రవారం పొద్దు, బుధవారం క్లాసుకు వచ్చినప్పుడు ఇస్తాను అందావిడ ఫోన్లో ఫోటోలు షేర్ చేస్తూ. నిస్సహాయంగా తలూపి ఇంటికి బయలుదేరాడు. రాత్రి భోజనాలయ్యాయి. ఆ సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో మంచం కింద దాచిన వీణ తీసి కింద ఇరుక్కుని కూర్చుని కాసేపు పంటువరాలి రాగం అపరామ భక్తి ఎంతో గొప్పరా వాయించి భార్య వంటిల్లు పని ముగించుకుని రావడంతో మళ్లీ దాన్ని యథాస్థానంలో పెట్టేశాడు నారాయణ.
ఏమండి, కచేరీలలో పేరు నేర్పించడంతో సంపాదన రాదని తేలిపోయింది కదా. మన ఊరెళ్ళిపోయి వీణలు తయారు చేసుకుంటే కనీసం అన్న వస్త్రాలకి లోటుండదు. ఈ ఇంటద్దెలు పట్నం ఖర్చులన్నా తగ్గుతాయి. మీ తమ్ముడు అక్కడే ఉన్నాడు, బానే ఉన్నాడు కదా అందామె. నారాయణ నిట్టూర్చి, బాగంటే ఏమిటి కాంతం, మా నాన్న వీణ చేసే రోజుల్లో కనీసం మా అమ్మని ముట్టుకునేవాడు కాదుట. అంత నిష్టగా చేసేవాడు. సరస్వతీదేవి పూజ చేసినట్టే. చేసే పని అలా ఉండాలి. బుర్ర కోసం మా అత్తింటికి వెళ్ళినప్పుడు రోట్లో పచ్చడి నోట్లో వేసేది. వీణ పూర్తయిన ప్రతిసారి మా అత్తకో చీర పంపేవాడు నాన్న. ఏ 10 ఏళ్లకో పురుగు పడితే మరో బుర్ర అమర్చడంలో మాకు పని దొరికేది. ఇప్పుడు తినడానికి కేజీ లెక్కన అమ్ముతున్న సొరకాయల స్థానంలో ఫైబర్ బుర్రలు వచ్చేశాయి. ధ్వనిలోనూ పనిలోనూ జీవం లేదు. అప్పచెల్లెళ్ల ఇంటికి రాకపోకలు తగ్గాయి. పైగా అడవులు పోయి పార్కులు వచ్చినట్టు, చెరువులు పోయి స్విమ్మింగ్ పూల్స్ వచ్చినట్టు, బంతి భోజనాలు పోయి బఫేలు వచ్చినట్టు వాయిద్య వీణలకి గిరాకీ తగ్గి వాటి స్థానంలో గిఫ్ట్ వీణలు, బోన్సాయి వీణలు వచ్చేశాయి. ఏం చేయమంటావు? ఇప్పటికిప్పుడు ఇవి చేయటం నేర్చుకోలేను కదా. భర్త అన్న మాటలకు జవాబు ఏం చెప్పాలో తెలియక నిట్టూర్చింది కాంతం. నాకు తెలిసిందల్లా సరస్వతి వీణ మాత్రమే. దాంతోనే ఓ నలుగురికి పాఠం చెప్పుకుని నాలుగు పాత వీణలు బాగు చేసుకుంటే మనిద్దరికీ జరగకపోదు. ఏడాదికోసారి త్యాగరాజు ఆరాధనోత్సవాలలో ఓ రెండు కీర్తనలు వాయిస్తే నా మనసుకి తృప్తిగా ఉంటుంది. తీగల్లేని వీణని కలప అంటారు. వీణలేని నారాయణని మట్టిలో కలపమంటాను అన్నాడతను లైటార్పి గోడవైపు తిరిగి పడుకుంటూ. ఆ చీకట్లో అతని కంటి చెమ్మ ఆమె కంటికి కనబడకపోయినా మనసుని తాకింది. అనునయంగా అతని భుజం మీద చెయ్యి వేసింది. ఆ సాయంత్రం హాలంతా నిశ్శబ్దం. స్టేజి మధ్యలో మఠం వేసుకుని కూర్చున్నాడు నారాయణ. అతని ఒళ్ళో వీణ చంటిపిల్లలా ఒదిగిపోయింది. హిమగిరి తనయే హేమలతే కృతి. శుద్ధ ధన్యాసి రాగంలో సగమ పనిస సనిప మగస మూర్ఛనతో రాగాలాపన. గమకాలు పలికేటప్పుడు అతని వేళ్లు మంద్ర మధ్య తారాస్థాయిలో సారణికి అనుమంద్రానికి మధ్య నాట్యం చేస్తున్నాయి. చిటికెన వేలు కొనగోటితో తాళం తీగలు మీటుతున్నాడు. కాలితో తాళం వేస్తున్నాడు. తానం కృతి నెరవు స్వరకల్పన చేసి ముక్తాయి ఇచ్చి తిరిగి హిమగిరి తనయేతో ముగింపు పలకగానే హాలంతా కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. వీణావాదన తత్వం తెలిసినవాడు నాదయోగాన్ని సులభంగా సాధించి మోక్షమార్గాన్ని పొందుతాడని యాజ్ఞవల్క్యుడు చెప్పినట్లే నారాయణ ఓ క్షణం కళ్ళు మూసుకుని అలౌకికమైన ఆనందంలో ఉండిపోయాడు. అంతలో ఎవరో పిలిచినట్టు అనిపించి కళ్ళు తెరిచాడు. ఎదురుగా సోఫాలో ఫోన్ చూసుకుంటూ అయిందా అందావిడే.
కొబ్బరి నూనె సీసా పక్కకి జరిపి తెగిన తీగలు కటింగ్ ప్లేయర్కి చుట్టి బ్యాగులో పెట్టి వీణని పక్కకి జరిపి లేచి నుంచుని, రిపేర్ అయిపోయిందమ్మా అన్నాడు నారాయణ. ఎంత అందావిడ. 1500 ఇవ్వండమ్మా. అంతెందుకు అనలేదామె. 1000 తీసి చేతిలో పెట్టింది. ఇంకా హిమగిరి తనయేలోనే ఉన్న నారాయణ ఆమె ఎంత ఇచ్చిందో కూడా చూడకుండా జేబులో పెట్టుకున్నాడు. వస్తానమ్మా అని బయటకొచ్చి చెప్పులేసుకుని మెట్లు దిగసాగాడు. దారిలో ఉండగా కొడుకు ఫోన్ చేశాడు. నాన్నా, నేను గిటార్ నేర్చుకుంటాను. వద్దు అనలేదు నారాయణ. అలాగే నేర్చుకో, కానీ ముందు దాన్ని రిపేర్ నేర్చుకో అన్నాడు. సరస్వతీదేవికి స్కూల్లో ఏ గంట కొట్టే ఉద్యోగమో రికార్డ్ అసిస్టెంట్ పోస్టో ఇస్తే విద్య నేర్పలేకపోతున్నందుకు దుఃఖపడుతుందా, లేక ఏదో రకంగా విద్యాలయానికే అంటిపెట్టుకుని ఉన్నందుకు సంతోషిస్తుందా? నారాయణ కూడా అదే సందిగ్ధంలో. శ్రీ ఉమామహేష్ ఆచాళ్ల గారి కథ 725వ వినిపించే కథ 2024 ఆగస్టు 18 నాటి ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురించబడిన కథ బతుకు విపంచి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.